ఆ జిల్లాలో తాజాగా నమోదైన పోలింగ్ శాతం దేనికి సంకేతం? పార్టీ అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు మార్చబోతున్నారా? సీఎం అడ్డాలో ప్రత్యర్థులకు వేలు పెట్టే అవకాశం ఇవ్వకూడదన్న ycp పంతం నెరవేరుతుందా? జగన్ అడ్డాలో కమలం పార్టీ కొత్తగా పురుడు పోసుకుంటుందా?
కడప పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో పెరిగిన పోలింగ్ శాతం ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం, పోలింగ్ తర్వాత నాన్ స్టాప్గా జరుగుతోన్న చర్చ ఇదే. ఆ రెండు చోట్ల పెరిగిన ఓటింగ్ శాతం ఏ పార్టీకి పట్టం కడుతుందన్న ఆసక్తి పెరుగుతోంది. సార్వత్రిక ఎన్నికల పోరులో ఆ రెండు చోట్ల ఫ్యాన్ పార్టీ హవానే నడుస్తుందా, లేదంటే కమలం పార్టీ ప్రభావం చూపుతుందా అన్న చర్చ మొదలైంది. గతంలో ఎప్పుడూ లేనట్లు Jammalamadugu, badvel అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం భారీగా పెరగడంతో ఓటరు నాడి పార్టీలకు అంతు చిక్కడం లేదట. ఆ రెండు పార్టీలు పోటాపోటీగా ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు తీసుకొచ్చినా ఈవీఎంలలో ఏ మీటని ఓటర్లు నొక్కారో ఎవరికీ అర్థం కావడం లేదు. కడప గడపలో ఆ రెండు చోట్ల భారీగా పెరిగిన ఓటింగ్ అభ్యర్థుల భవిష్యత్తుని నిర్ణయించబోతోంది. విపక్ష కూటమి పొత్తులో భాగంగా కమలం పార్టీ అభ్యర్థులు పోటీ చేసిన badvel, Jammalamadugu లో భారీగా ఓటింగ్ నమోదైంది. badvel అసెంబ్లీలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం పోలింగ్ జరిగితే Jammalamadugu అసెంబ్లీ నియోజకవర్గంలో ఏకంగా ఎనభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది శాతం పోలింగ్ నమోదు కావడం పార్టీలను ఆలోచనలో పడేసింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందులలో ఎనభై ఒకటి పాయింట్ మూడు నాలుగు శాతం పోలింగ్ నమోదైతే అంతకు మించి Jammalamadugu లో పోలింగ్ జరిగింది. రెండు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున పోలింగ్ నమోదు కావడం అధికార పార్టీ ycp జోరా లేకపోతే కమలం పార్టీ ప్రభావమా అన్నది అంతు చిక్కడం లేదట. Jammalamadugu లో మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి పోటీ చేయగా badvel నుంచి కొత్త అభ్యర్థి Roshanna bjp నుంచి బరిలో నిలిచారు. Jammalamadugu లో ఆదినారాయణ రెడ్డికి మొదట్నుంచి గట్టి పట్టుంది. అక్కడి నుంచి ఆయన మూడుసార్లు పోటీ చేసి గెలిచారు. ఆయన కుటుంబానికి Jammalamadugu లో రాజకీయంగా ప్రత్యేక స్థానముంది. దీంతో పార్టీ ఏదైనా అభ్యర్థి బలమైన నాయకుడు కావడంతో పోటాపోటీగా జరిగిన ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగిందన్న వాదన వినిపిస్తోంది. మరోవైపు జిల్లాలో ఎక్కడా లేని విధంగా అక్కడ ఓటింగ్ శాతం నమోదు కావడంతో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆదినారాయణ రెడ్డి బలమైన నాయకుడైనా bjp కి కడప జిల్లాలో బలం లేదు. దీనికి తోడు Jammalamadugu పై వైఎస్ కుటుంబం ప్రభావం ఉండడంతో ycp సత్తా చాటిందా అన్న చర్చ కూడా నడుస్తోంది. కూటమి అభ్యర్థి బలమైన నాయకుడు పోటీ చేయడం వల్లే Jammalamadugu లో కమలం పార్టీ తీవ్ర ప్రభావం చూపిందని మరికొందరు అంచనా వేస్తున్నారు.
Jammalamadugu తో పాటు badvel లో కూడా భారీగా పోలింగ్ జరిగింది. ఇక్కడ డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం పోలింగ్ అంటే గతంతో పోలిస్తే భారీగానే జరిగిందని చెబుతున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన badvel నుంచి కొత్త అభ్యర్థి Roshanna bjp అభ్యర్థిగా నిలిచారు. దీంతో విపక్ష కూటమి నేతలు ఆయన గెలుపు బాధ్యతని భుజాలపై వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే కూటమిలో ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకి రెండు వేల నాలుగు నుంచి badvel లో గెలుపే లేకుండా పోయింది. అంటే badvel లో తెలుగుదేశం అప్పట్లో కాంగ్రెస్ని, ఆ తర్వాత ycp ని ధీటుగా ఎదుర్కోలేకపోయిందని చెప్పాలి. ఈ పరిస్థితుల్లో badvel లో ఓటింగ్ శాతం పెరగడం చూస్తుంటే అది ఎవరికి అనుకూలమో తేల్చుకోలేకపోతున్నారు. నియోజకవర్గంలో బలంగా ఉన్న ycp మరోసారి అదే జోరు ప్రదర్శించిందా, లేకపోతే అనూహ్యంగా కమలం పార్టీ ప్రభావం చూపిందా అన్న దానిపై తీవ్ర చర్చ జరుగుతోంది. badvel లో ycp బలంగా ఉండడంతో పాటు స్థానికంగా జరిగిన అభివృద్ధి పనులు, సెంచురీ ప్లేవుడ్ పరిశ్రమ ఏర్పాటు కావడం, సంక్షేమ పథకాలు ఆ పార్టీకి అనుకూలంగా మారి ఉండవచ్చని కొందరు అంచనా వేస్తున్నారు. ఇదే తరుణంలో ycp నేతల మధ్య విభేదాలు పార్టీకి నష్టం కలిగిస్తాయనే ఆందోళన కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో badvel లో నమోదైన ఓటింగ్ కూటమికి అనుకూలమా, ycp కి కలిసొచ్చే అంశమా అన్నది అంచనాలకు అందడం లేదు. మొత్తం మీద వార్ వన్ సైడ్ అన్నట్లుండే జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో సమీకరణాలు ప్రధాన పార్టీలను పరేషాన్ చేస్తున్నాయి.